వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. indra bhakthi tv ప్రేక్షకులకు మకర సంక్రమణ శుభాకాంక్షలు. నేడు భోగి, రేపు మకర సంక్రమణం, ఎల్లుండి కనుమ. ఈ మూడు పండగలను మనందరం కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవాలి. దానికి ప్రధానమైనటువంటి మనము ఈ సంక్రాంతి విషయంలో ఎలాంటి నియమాదులు పాటించాలి, ఆ విషయాన్ని తెలుసుకుందాం. భోగి పండగ రోజు అది భోగభాగ్యాలను ఇచ్చేటువంటి పండగనే భోగి అంటుంటారు. మంచి భోగాన్ని అనుభవించాలి అంటే ఆ లక్ష్మీ కటాక్షం అనేది కలగాలి. లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే ఆ రోజు నువ్వుల నూనెతో మర్దన చేసుకొని తలంట్రు స్నానం సున్నిపిండితో రాసుకొని తలంట్రు స్నానం ఆచరించుకోవాలి. ఇలా ఆచరించుకోవడం వల్ల సంక్రమణంలో మనము మొదటి రోజైనటువంటి భోగి ఈ లక్ష్మీదేవి కరుణా కటాక్షాదులు మనకు సిద్ధిస్తాయి భోగి రోజు. అందుకే భోగి మంటలతో మనం ప్రారంభిస్తూ ఉంటాం. భోగభాగ్యాలు బాగా కలగాలి, ఈ భోగి మంటల్లో మన పీడ అంతా కూడా విరగపడాలి అని ఎర్రటి వస్త్రంలో తెల్లటి ఆవాలు, నువ్వులు, అలాగే మినుములు ఈ మూడు కూడా ఒక గుడ్డలో కట్టి ఆ భోగి మంటల్లో వేసి చుట్టూ ప్రదక్షిణం చేసి నమస్కారం చేసుకుంటూ ఉంటాం. మన యొక్క పీడ పరిహారం అనేటువంటిది కలిగి మనకు చక్కని భోగభాగ్యాలు కలగాలి అనడం. రెండవది, భోగి పండగ రోజు గోదా రంగనాయకుల స్వామివార్ల యొక్క దర్శన భాగ్యం చేసుకోవడం వల్ల ఆ మహావిష్ణువు యొక్క కరుణా కటాక్షాదులు సంపూర్ణంగా కలిగి మనకు అష్టైశ్వర్యాలు సిద్ధించడం అనేది సంభవిస్తూ ఉంటుంది.
కనుకనే చిన్నపిల్లలకు భోగి పళ్ళు అని పోస్తూ ఉంటారు. రేగుపళ్ళు, చెరుకు గడలు, జీడిపళ్ళు, చిల్లర డబ్బులు మొదలైనవి అన్నీ కూడా వారి తలపై నుండి పోస్తూ ఉంటే భోగి రోజు ఏదైనా వారికి ఉన్నటువంటి కీడు అనేటువంటిది తొలగిపోయి వారికి భోగభాగ్యాదులు కలగడం కొరకే చేసేటువంటి ఈ యొక్క మహత్తరమైన పండగనే భోగి పండగ. ఇక మకర సంక్రమణం. సంక్రమణము అంటేనే సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించడం, అలాగే మకర రాశిలోకి సూర్యుడు ఎప్పుడైతే ప్రవేశిస్తూ ఉంటాడో అక్కడి నుండి మకర సంక్రమణం అంటూ ఉంటాం. ఆ మకర సంక్రమణం రోజు తలంటు స్నానమాచరించుకొని చక్కగా నూతన వస్త్రాదులు ధరించి ఆ రోజు సూర్యారాధన చేసుకోవడం వల్ల మనకు సంవత్సర కాలం పాటు భగవత్ అనుగ్రహం చేత సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాదులు సిద్ధిస్తూ ఉంటుంటాయి. రెండవది, ఈరోజు హరిదాసులకు దాన ధర్మాది కార్యక్రమాదులు ఆచరింపచేయడం, గొబ్బెమ్మలు పెట్టడం, అలాగే గోమాతకు పూజ చేయడం. రెండవది, చక్కని పాలు పొంగిచ్చి పాయసాన్ని సూర్య భగవానునికి నివేదన పెట్టడం, ఇది ప్రధానమైనటువంటి అంశం. ఆ పాలపై సూర్యకిరణాలు ఎప్పుడైతే పడుతూ ఉంటాయో ఆ పాయసాన్ని మనం స్వీకరించడం వల్ల ఆ ఆదిత్య హృదయం కానీ, మహాసౌరం కానీ, అరుణపారాయణం కానీ ఇత్యాది కాదులు చదువుతూ ఆ పాలు పొంగుతూ ఉన్నంత సమయంలో మనము ఎప్పుడైతే చూస్తూ ఉంటామో ఆ పాల ప్రసాదాన్ని మనం ఎప్పుడైతే స్వీకరిస్తామో ఆ భగవత్ అనుగ్రహం చేత సంవత్సర కాలం పాటు మనకు సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్యాదులు అనేవి సిద్ధిస్తూ ఉంటాయి. రెండవది, ఈరోజు నువ్వులు, పంచదార ఇది భగవంతునికి నివేదన పెట్టాలి, పెద్దవారికి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. దానివల్ల పంచదార నువ్వులు పంచడం వల్ల మనకున్నటువంటి కీడు అంతా పోయి అంతా శుభం కలగాలి అని ఆ భగవంతుణ్ణి ప్రార్థించుకోవడం, ఇది ఇందులో ప్రధానమైనటువంటి అంశం. బ్రాహ్మణోత్తమునకు నువ్వుల ఉండలు, లడ్డూలు దానం చేయడం, అలాగే బియ్యము దానం చేయడం, పాయసం దానం చేయడం, అలాగే గుమ్మడికాయ దానం చేయడం, వస్త్రదానం చేయడం, ఇలాంటివి ఆచరించుకోవాలి. ఇక రెండవది, ఎవరైతే యోగ్యత కలిగిన వారు ఉంటారో వారు పితృతర్పణాది కార్యక్రమాదులు చక్కగా ఆచరించుకొని భగవంతునికి చక్కగా వారు నమస్కారం చేసుకోవడం వల్ల ఆ పితృదేవతలు సంతృప్తి చెంది వారి ఆయుస్సు, ఆరోగ్యము, అలాగే పుత్రపౌత్రాభివృద్ధి కలగజేసే విధంగా వారు వారికి చక్కని ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని భగవంతుని వేడుకుంటూ ఉంటారు. అలాగే ఈరోజు మహాసంక్రమణం రోజు మనం సముద్ర స్నానమాచరించుకోవడం కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం. కనుక ఇలాంటివి ఆచరించుకొని బ్రాహ్మణోత్తమునకు స్వయం పాక దానం అనేది ఇచ్చి మనము ఈ సంక్రాంతి పండగను అంగరంగ వైభవంగా పిండి వంటలతో, తీపి వంటలతో చక్కగా జరుపుకోవాలి. ఇక చివరగా ముక్కనుమ. ముక్కనుమ ఇది పశుపక్ష్యాదులకు సంబంధించినటువంటి పండగ. పశువులు సంవత్సర కాలం పాటు చక్కగా మనకు వ్యవసాయాన్ని అందించడం చేత ఇవి వాటికి విశ్రాంతి కలిగింపచేసి వాటికి మనం చక్కగా అలంకరింపజేసి వాటికి కావలసినటువంటి మంచి మధుర పదార్థాదులు, పౌష్టికమైన ఆహారాదులు ఇచ్చి వాటికి పూజించడం వల్ల మనకు ఆ వృషభరాజులు, పశుపక్ష్యాదుల యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. కనుకనే కనుమ రోజు కాకి కూడా కదలదు అని చెప్తూ ఉంటారు. కనుక ఎక్కడా కూడా ప్రయాణాదులు అనేది ప్రారంభించకుండా ఉండడం, అలాగే దైవ దర్శనాదులు చేసుకోవడం, కుటుంబ సభ్యులందరితో సుఖంగా కాలం గడపడం అనేది ఈ పండుగ యొక్క వైశిష్ట్యం. కనుకనే మనందరం కూడా ఈ సంక్రాంతి పర్వదినాన్ని 3 రోజుల పాటు చక్కగా అంగరంగ వైభవంగా జరుపుకొని అందరూ సుఖ సంతోషాదులతో ఉండాలని కోరుకుంటూ నేటి కార్యక్రమం సమాప్తం. ఓం స్వస్తి.